హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మహబూబాబాద్ డిస్టిక్ నుండి మనకి NHM provisional merit list అయితే రిలీజ్ చేయడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో అయితే మహబూబాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది మహబూబాబాద్ డిస్టిక్ అని. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఎంహెచ్ఎన్ స్టాఫ్ నర్స్ అని. ఎంహెచ్ఎన్ స్టాఫ్ నర్స్ పోస్ట్కి అయితే టోటల్ 90 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో అయితే చాలామందికి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్డ్ అని అయితే మనకు ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. మోస్ట్లీ ఇప్పుడు ఈ రెండు అయితే రిమార్క్స్లో ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. అబ్జెక్షన్స్కి టైం అయితే మనకి జూలై 11 నుంచి జూలై 16 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఎక్సెప్ట్ సండే అని వాళ్ళు మెన్షన్ చేశారు, అది ఒకసారి చూసుకోండి మీరు. జూలై 16 ఈవినింగ్ 5 PM లోపు అయితే మీరు రిమార్క్స్లో ఉన్నవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో MLHP ఉంటుంది, provisional merit list. దీంట్లో అయితే మనకి 338 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో చూసుకుంటే చాలామందికి పోస్టల్ డిలే వల్ల రిజెక్ట్ అవ్వడం అనేది జరిగింది. రిమార్క్స్లో అయితే అది పెట్టడం జరిగింది, ఒకసారి చూసుకోండి. అలాగే చాలామంది బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు, అది కూడా ఒకసారి చూసుకోండి. అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు చాలామందికి ఎక్స్పైర్డ్ అని ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి అదైతే రెన్యువల్ చేసుకొని అయితే మళ్ళీ సబ్మిట్ చేయండి. అలాగే ఇంకా కొంతమంది టెంపరీ రిజిస్ట్రేషన్ అయితే సబ్మిట్ చేశారు. మీరు టెంపరీ ప్లేస్లో పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. MLHP video తర్వాత మీకు ఇప్పుడు నెక్స్ట్ NCD staff nurse ఉంటుంది. NCD staff నర్స్కి అయితే టోటల్ 876 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే చాలామందికి రిజిస్ట్రేషన్ ఎక్స్పైర్డ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే స్టడీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయలేదు. ఇవన్నీ మీరు అబ్జెక్షన్స్ జూలై 16 5 PM అని ఇచ్చారు. ఈ లోపు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. NCD staff nurse తర్వాత మీకు డిస్ప్లేలో ఫిజియోథెరపిస్ట్ ఉంటుంది, provisional merit list. ఫిజియోథెరపిస్ట్కి వచ్చేసి టోటల్ 27 మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది not enclosed అని అయితే ఇవ్వడం జరిగింది, అది ఒకసారి చూసుకోండి అందరూ. అలాగే మోస్ట్లీ చాలామంది అయితే ఫిజియోథెరపిస్ట్కి నాన్ లోకల్ వాళ్ళు అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో అయితే మెయిన్గా అయితే ఈ రెండే ఉన్నాయి. ఫిజియోథెరపిస్ట్ తర్వాత మీకు క్వాలిటీ మేనేజర్ ఉంటుంది. క్వాలిటీ మేనేజర్లో 6 అప్లై చేశారు. రిమార్క్స్లో అయితే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు, అదొకటి చూసుకోండి. అలాగే కొంతమంది MBA memo not enclosed అని అయితే ఒకరికి ఇచ్చినట్టున్నారు, ఒకసారి చూసుకోండి లిస్ట్లో. క్వాలిటీ మేనేజర్ తర్వాత రేడియోగ్రాఫర్ ఉంటుంది. రేడియోగ్రాఫర్కి అయితే టోటల్ చూసుకుంటే 27 మంది అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో అయితే రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ రెన్యువల్ అయితే చేయలేదు, అదొకటి చూసుకోండి. అలాగే స్టడీ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయలేదు, ఈ రెండు అయితే మీరు సబ్మిట్ చేయండి. మనకి అబ్జెక్షన్స్ లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 16 అయితే ఉంది. జూలై 16 లోపు మీరైతే వెళ్ళి సబ్మిట్ చేయండి DM&HO ఆఫీస్లో.
రేడియోగ్రాఫర్ తర్వాత మీకు ఆర్బీఎస్కే మెడికల్ ఆఫీసర్స్ అయితే ఉంటుంది. ఆర్బీఎస్కే మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి అయితే టోటల్ 61 మంది అయితే అప్లై చేయడం జరిగింది. కొంతమందికి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు, ఇంకా కొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. ఇవి రెండైతే సబ్మిట్ చేయండి. ఆర్బీఎస్కే మెడికల్ ఆఫీసర్ తర్వాత మీకు వీడియోలో రిఫ్రిజిరేటర్ మెకానిక్ అయితే ఉంటుంది ప్రొవిజనల్ లిస్టు. టోటల్గా అయితే దీనికి 14 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో అయితే చాలామంది అయితే మార్క్స్ మెమోస్ అయితే సబ్మిట్ చేయలేదు. ఒకసారి అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. అబ్జెక్షన్స్కి అయితే లాస్ట్ డేట్ జూలై 16 ఈవినింగ్ 5 PM అని అయితే ఇచ్చారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. రిఫ్రిజిరేటర్ మెకానిక్ తర్వాత మీకు వీడియోలో సపోర్టింగ్ స్టాఫ్ అయితే ఉంటుంది ప్రొవిజనల్ లిస్టు. సపోర్టింగ్ స్టాఫ్కి అయితే టోటల్గా 106 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో కొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా కొంతమంది స్టడీ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. 1 to 10th class వరకు కూడా సబ్మిట్ చేయలేదు. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. మీరైతే వెళ్ళి ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయండి రిమార్క్స్లో ఉన్నవన్నీ కూడా. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు అబ్జెక్షన్స్కి జూలై 16 అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ 5 PM లోపు అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అదొకసారి అయితే చూసుకోండి మీరు. సపోర్టింగ్ స్టాఫ్ తర్వాత మీకు ఫార్మసిస్ట్ ఉంటుంది. ఫార్మసిస్ట్ పోస్ట్కి అయితే టోటల్ 116 మంది అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే చాలామంది అయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు, అదొకటి చూసుకోండి. ఇంకొకటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్డ్ అనేది చాలామందికి అయితే ఉంది. ఇవి రెండైతే మీరు సబ్మిట్ అయితే చేయండి. అబ్జెక్షన్స్కి అయితే లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 16 ఈవినింగ్ 5 PM అని అయితే మనకు మెన్షన్ చేశారు. ఎక్సెప్ట్ సండే అని అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అది కూడా ఒకసారి చూసుకోండి మీరు వీడియోలో. నెక్స్ట్ వీడియో మనకి final merit list అయితే ఉంటుందని అనుకుంటున్నాను. final merit list అప్లోడ్ అయితే చేస్తాను నేను. దాని తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. బట్ మీకు ఏంటంటే మన ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ రావాలంటే మాత్రం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలి తప్పకుండా. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching.